Amar
Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah
Amar రహే. Amar రహే. Amar రహే. Amar రహే.
Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah
Amar రహే. Amar రహే. Amar రహే.
చిన్నగా చిన్నగా రండి.
హల్లు హల్లు హల్లు.
Comrade Penchalaiah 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 Comrade Penchalaiah
Amar రహే. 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 Amar రహే.
గాంజా ముఠాని
వెంటనే
శిక్షించాలి.
గాంజా ముఠాని గాంజా ముఠాని గాంజాయి ముఠాని గాంజాయి ముఠాని క్రిమినల్ గాంజా ముఠాని క్రిమినల్ గాంజా ముఠాని
వెంటనే శిక్షించాలి. వెంటనే శిక్షించాలి. వెంటనే శిక్షించాలి. వెంటనే శిక్షించాలి.
వెంటనే శిక్షించాలి.
క్రిమినల్ గాంజా ముఠాని క్రిమినల్ గాంజా ముఠాని
వెంటనే శిక్షించాలి.
వెంటనే శిక్షించాలి.
క్రిమినల్ గాంజా ముఠాని క్రిమినల్ గాంజా ముఠాని క్రిమినల్ గాంజా ముఠాని
వెంటనే శిక్షించాలి. వెంటనే శిక్షించాలి. వెంటనే శిక్షించాలి.
కామ్రేడ్ పెంచలయ్య
వెంటనే శిక్షించాలి.
Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah
Amar high. Amar high. Amar high. Amar high.
Comrade Penchalaiah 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 Comrade Penchalaiah
Amar రహే. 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 Amar high.
గంజాయి ముఠాను
వెంటనే అరెస్ట్ చేయాలి.
అరికట్టాలి.
గంజాయి ముఠాను గంజాయి ముఠాను
అరికట్టాలి. అరికట్టాలి.
గంజాయి ముఠాను కామ్రేడ్ పెంచలయ్య
అరికట్టాలి.
అమర్ హై.
కామ్రేడ్ పెంచలయ్య కామ్రేడ్ ముఠాను అరికట్టాలి.
అమర్ హై.
గంజాయి ముఠాను
గంజాయి ముఠాను
ముఠాని
గాంజాయి ముఠాను గాంజాయి ముఠాను
అరికట్టాలి.
అరికట్టాలి.
గాంజాయి స్మగ్లర్లను
అరికట్టాలి.
కామ్రేడ్ పెంచలయ్య కామ్రేడ్ పెంచలయ్య Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah Comrade Penchalaiah గాంజాయి ముఠాను గాంజాయి ముఠాను గాంజాయి ముఠాను.
అమర్ హై. అమర్ హై. Amar high. Amar high. Amar high. Amar high. Amar high.
గంజాయి ముఠాను, గంజాయి ముఠాను, గంజాయి ముఠాను, గంజాయి ముఠాను, గంజాయి ముఠాను.
శిక్షించాలి, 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 శిక్షించాలి.
కామ్రేడ్ పెంచలయ్య, కామ్రేడ్ పెంచలయ్య, కామ్రేడ్ పెంచలయ్య, కామ్రేడ్ పెంచలయ్య.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
పెంచలయ్య హత్యను,
ఖండించాలి,
కామ్రేడ్ పెంచలయ్య హత్యను కామ్రేడ్ పెంచలయ్య దారుణ హత్యను, కామ్రేడ్ పెంచలయ్య దారుణ హత్యను, కామ్రేడ్ పెంచలయ్య దారుణ హత్యను.
ఖండించాలి, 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 ఖండించాలి.
గాంజాయి ముఠాను, గాంజాయి ముఠాను, గాంజాయి ముఠాను, గాంజాయి ముఠాను, గాంజాయి ముఠాను.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి.
కామ్రేడ్ పెంచలయ్య,
అమర్ రహే, అమర్ రహే,
కామ్రేడ్ పెంచలయ్య, కామ్రేడ్ పెంచలయ్య, కామ్రేడ్ పెంచలయ్య, కామ్రేడ్ Penchalaiah.
అమర్ రహే. Comrade Penchalaiah, comrade Penchalaiah, comrade Penchalaiah, comrade Penchalaiah.
గాంజాయి Amar రహే.
Penchalaiah ఆశయాలను, ఆశయాలను, పెంచలయ్య ఆశయాలను, గంజాయిపై పెంచలయ్య ఆశయాలను. Comrade Penchalaiah, comrade Penchalaiah, comrade Penchalaiah.
Amar రహే, Amar రహే, Amar రహే.
వాయిస్
గాంజాయి ముఠాను, గాంజాయి ముఠాను, గాంజాయి వ్యవసాయాన్ని, గాంజాయి స్మగ్లర్లను.
చెప్పండి. చెప్పండి.
ఈరోజు
వచ్చేసింది. చెప్పండి. వస్తే మీకు పైనలే కానీ
రోజు రోజుకి గంజాయి మాఫియా ఉంది. ఎక్కడ చూసినా గంజాయి మత్తులో యువత తూగడంతో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు.
చెప్పండి.
ఈ గంజాయి ముఠా వల్ల కొన్ని ప్రాణాలు, అమాయకులు ప్రాణాలు బలైపోతున్నారు. ఇటీవలి కాలంలో పెన్నా బ్యారేజ్ మీద కూడా చిన్న ఘర్షణ కారణంగా ఇద్దరిని గంజాయి ముఠా పొట్టన పెట్టుకున్నారు. అలాగే నిన్న మా కామ్రేడ్ పెంచలయ్య గారిని కూడా గంజాయి ముఠా పొట్టన పెట్టుకున్నది. ఈ విధంగా ఈ గంజాయి పెట్టరేగిపోవడం వల్ల ఇటీవలి కాలంలో నెల్లూరు జిల్లాలో చాలా వరకు మర్డర్లు జరుగుతున్నాయి. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారో అర్థం కావడం లేదు. ఇది పాలకపక్షం వహిస్తుందా, ప్రతిపక్షం వహిస్తుందా, ఎవరు దీని వెనకాల ఉండి నడిపిస్తున్నారో?
గంజాయి ముఠాలను ఎవరు నడిపిస్తున్నారో అర్థం కావడం లేదు. కాబట్టి దీని మీద పోలీసు వాళ్ళు ఉక్కుపాదం మోపాలి. మన నెల్లూరు జిల్లా అంటేనే ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో శాంతిగా ఉండే నెల్లూరు జిల్లా. ఈ నెల్లూరు జిల్లాకి ఏ ఉద్యోగస్తుడైనా ట్రాన్స్ఫర్ అయితే నెల్లూరుకి పోవాలని ఆశపడతాడు. ఎందుకంటే నెల్లూరు జిల్లా ప్రశాంతత వాతావరణానికి నిలయం. అటువంటి నెల్లూరు జిల్లాలో ఈ మధ్య గంజాయి ముఠాలు పెరిగిపోయి ఎక్కడ పడితే అక్కడ మర్డర్లు చేయడం, వాళ్ళ మత్తులు వాళ్ళు ఏం చేస్తారో అర్థం కాక అమాయక ప్రాణాలు బలిగొంటున్నారు. అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. ఫ్యామిలీస్తో రాత్రి పూట అడిగిన ఇద్దరు బైక్ మీద పోవాలంటే ఇబ్బంది పడిపోతున్నారు. నెల్లూరు టౌన్లో 10 గంటలు దాటితే ఆడిపోతారు, ఎవరికి తెలియడంలే, ఏమవుతుందో తెలియడంలే, భయభ్రాంతుల్లో బతుకుతున్నారు నెల్లూరులో టౌన్ వాసులు. కాబట్టి దీని మీద పోలీసు వాళ్ళు ఉక్కు పాదం మోపి గంజాయి ముఠాలను, రౌడీ షీటర్లను, రౌడీలను అంతమొందించాలి. లేదంటే వాళ్ళని కఠినమైన శిక్షలు వేసే విధంగా మన పాలక మండలి మంచి చట్టాలు తేవాలి. జై కామ్రేడ్, జై కామ్రేడ్, కామ్రేడ్ పెంచలయ్య, కామ్రేడ్ పెంచలయ్య.
మన నెల్లూరు జిల్లాలో కామ్రేడ్ పెంచలేని ఈ రకంగా దారుణంగా హత్య చేయడం, అతను పాపం స్కూలుకు పోయి తన కుటుంబంలో తన కుమారులను పిల్లలను ఇద్దరిని తీసుకుని బండి మీద ఎక్కించుకొని వస్తుంటే అతి దారుణంగా ఈ గాంజాయి ముఠా అక్కడ మాటు వేసి చంపడం మరీ దారుణమని సిపిఎం పార్టీ తరఫున ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Comrade Penchalaiah, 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 comrade Penchalaiah.
Amar రహే, Amar రహే, Amar రహే,
గంజాయి ముఠా, గంజాయి ముఠా, గంజాయి ముఠా, గంజాయి ముఠా, గంజాయి ముఠా, గంజాయి ముఠా. Comrade Penchalaiah, comrade Penchalaiah, comrade Penchalaiah.
Amar రహే.